హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
అమరావతి నగర్ వార్డులోని క్రిస్టియన్ మసీద్ నందు, అలాగే చిన్న మసీదులో కూడా ఇంకా ముస్లిం సోదరుల కోసం విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం, అంటే నేను ఇంతకుముందు ఇరవై రెండో వార్డు కౌన్సిలర్గా ఉండేవాళ్ళం. అప్పుడు లేబర్ కాలనీ మసీదుల్లో కూడా, శేఖర్ నగర్ మసీదుల్లో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళం. ఈ ఈ అమరావతి నగర్ వార్డుకు వచ్చిన తర్వాత, కౌన్సిలర్ గెలిచిన తర్వాత మా దురదృష్టం కొద్దీ, అంటే మమ్మల్ని నమ్మి ముస్లిం సోదరులైనా హిందూ సోదరులైనా మమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించారు. గెలిపించిన మూడు నెలలకే నన్ను వార్డులోకి రాకుండా చేయడం వల్ల నేను ఈ ముస్లిం సోదరులకు ఈ మూడున్నర మూడున్నర సంవత్సరం సేవ చేసుకోలేకపోయాను. చాలా బాధగా ఉంది. ఎందుకంటే ముస్లిం సోదరులందరూ కూడా ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి కఠిన దీక్షతో వాళ్ళు ప్రార్థనలు, ఐదు పూట్ల ప్రార్థనలు చేసుకొని సాయంకాలం విందు భోజనం టైంలో తృప్తిగా భోజనం చేస్తే వాళ్ళ ఆశీర్వాదం ఉంటే చాలు అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని నేను. దీంట్లో కులమతాలకు అతీతంగా, ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాం, మాకు కులాలు మతాల కంటే కూడా మనుషులు విశ్వాసాలే ముఖ్యం. అందుకోసమే మేము ఎప్పుడు కూడా అందరినీ సమానంగా కొలుస్తాం. ఎందుకంటే నేను బ్రాహ్మణుడైనా నా ఆచార వ్యవహారాలు నా ఇంట్లో నా వాకిటి వరకే ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత నేను అందరితో కలిసి తిరిగే వ్యక్తిని, అందరితో కలిసి ఉండే వ్యక్తిని. అందులో భాగంగానే ఈరోజు ఈ మసీదులో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ దేవుడి అనుగ్రహం వల్ల, ఈ ముస్లిం పెద్ద పెద్దల యొక్క ఆశీర్వాద బలం వల్ల ఇటువంటి కార్యక్రమం ముందు ముందు కూడా కొనసాగిస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మా వార్డు ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను ఇంతవరకు మూడున్నర సంవత్సరాలు మీరు ఓట్లేసి గెలిపించిన మీ కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని దుష్ట శక్తుల వల్ల నేను దూరంగా ఉన్నాను, మీ సేవ చేసుకోలేకపోయాను. ఇప్పటి నుంచి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా దయచేసి నా దృష్టికి తీసుకుని రండి. మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తాం. తప్పకుండా మీకు అండగా ఉండి మీరు ఏ క్షణంలో ఫోన్ చేసినా మీ దగ్గర ఉండి మీ కష్టాల్లో సుఖాల్లో నేను పాలు పంచుకుంటాను. ఎందుకంటే కౌన్సిలర్గా మా బాధ్యత కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని ఆదరించండి. మీకు ఏ అవసరం వచ్చినా అందరి దగ్గర కూడా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దయచేసి నాకు ఫోన్ చేస్తే మీ అందరి కష్టాల్లో నేను పాలు పంచుకుంటానని తెలియజేసుకుంటున్నా. నా పేరు వెళ్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకుడు.
ఈ మసీదులో, ఈ ఇఫ్తార్ విందులో అంటే మీ చేతితోనే.